Blocks 42, 48.
ఇప్పుడు దోమలు మీకు తెలియదు ఏం లేదు. ఇప్పుడు ఈ కాలంలో కొద్దిగా జాగారం ఎక్కువ చేస్తారు మసీదుల్లో. అన్ని మసీదుల్లో ఏసీలు లేవు.
అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటి అయిపోవాలి. రెండోది ఈ ఉయ్యాల కాలువ.
దయచేసి అది కూడా చేయండి రంజాన్ నెలలో.
ఎన్ని ఆర్ట్ ఇచ్చారు?
50 hand
50 చేతివి, తర్వాత మిషన్.
4.
నాలుగు మిషన్ ఆర్ట్ ఇచ్చాం.
ఆల్రెడీ రెండు ఉన్నాయి. ఆల్రెడీ రెండు ఉన్నాయి.
ప్రజెంట్ రెండు మిషన్లు ఉన్నాయి.
పవిత్ర రంజాన్ మాసం బహుశా ఈరోజు సాయంత్రం నుంచి ప్రపంచం మొత్తం కానీ స్టార్ట్ అవబోతుంది. ఈ పవిత్ర రంజాన్ మాసం శుభాకాంక్షలు రాష్ట్రంలో ఉండే ముస్లిం సోదరులకి, మరి రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ రంజాన్ పండగ శుభాకాంక్షలు. మరి ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు, మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో అనేక మంది ముస్లిం సోదరులు ఉన్నారు. దాదాపు 150 పైన నగరంలోనే మసీదులు ఉన్నాయి. వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు
మత పెద్దల్ని, ఆ మసీదు పెద్దలందరినీ, కమిటీస్ని అందరినీ పిలిచి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఏం కావాలో వాళ్ళ ద్వారా మంత్రి గారు అడిగి, ఇటు మున్సిపల్ శాఖ నుంచి శానిటేషన్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి లైటింగ్ కావచ్చు, అలాగనే మంచినీటి సదుపాయం కావచ్చు, అలాగనే ఈ యొక్క రంజాన్ మాసం రాత్రి 3 గంటలకి ఉపవాసం కోసం ప్రిపరేషన్ చేసుకుంటారు ప్రతి ఇంట్లో. దానికి గాను మసీదుకి పోయి రాత్రులు కొద్దిగా లేట్ నైట్ ప్రేయర్స్ జరుగుతాయి కాబట్టి మార్కెట్లో ఉండే షాప్స్ ఎక్కడైతే ఉంచుకోగలుగుతారో, నైట్ ఓపెన్ చేయగలుగుతారో వాళ్ళందరికీ మంత్రి గారు ఇటు పోలీస్ వాళ్ళందరికీ కానీ ఆదేశించడం జరిగింది. అంటే ఎవరైతే ఎక్కడైతే బిజినెస్ ఉందో, ఎక్కడైతే అవసరం ఉందో వాళ్ళు రాత్రి 12 గంటల దాకా ఆ షాప్స్ ఓపెన్ చేసుకునే దానికి పర్మిషన్ కానీ ఇవ్వమని చెప్పారు. అలాగనే మంచినీళ్ళు కానీ, మంచినీళ్ళు ఖచ్చితంగా 3 గంటల లోపల ఇచ్చేటట్టు కానీ ఆదేశించడం జరిగింది. ఇదే కాకుండా తెలుగుదేశం మరి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో